ఎస్ పర్ డే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చిల్డ్రన్స్ పర్ డే హౌట్ ఆఫ్ సెవెంటీ ఫైవ్ కిచెన్స్ ఈ ఫిఫ్టీ సెవెంత్ కిచెన్ మంగళగిరి కిచెన్ పర్ డే ట్వంటీ ఫైవ్ థౌసండ్ చిల్డ్రన్స్ త్రీ వన్ సెవెన్ స్కూల్స్ టోటల్ ఫైవ్ మండల్స్ మేడం మంగళగిరి తుళ్ళూరు తాడేపల్లి గుగ్గిరాల తెనాలి ఈ ఫైవ్ మండల్స్ మనం ప్రజెంట్ ఇస్తున్నాం త్రీ సెవెంటీ స్కూల్స్ పిల్లలు వస్తుంటారు

It has to be a, every day. It will be becoming new, new timing and new, new type oh, okay. <laughs> <so that laughs> <is, laughs> of cooking. Before and chances will Six to ten is eight or eight point three yeah. So, make any extra cost? You yeah. are needing. Eighteen to be oh, Actually, remember ah. balance oh, is okay. a Yes, okay. eighteen Yes, We are giving 8 and five. बोलते हैं डबल कंटेक्ट रोल। लास्ट तू फोरेस्ट इंच आरेट है मेरे, हमें भी डाउनलाइन भरा। अलग बोलता है। गवर्नमेंट ऑफ इंडिया भी जैसे कंट्रीवाइट प्राइस गाउंटी दे रखी है। इसमें तो वेरी रोल। स्पेंस में एक्सपेक्टेशन सेवर दिखाई। సందర్ కెంకింగ్ మండే ఇస్ మండే ఇస్ ఇడ్లీ పూరి మేడం యాక్చువల్ గా సాంబార్ ఉంటుంది మిక్సర్ ఉంటుంది ట్్యూస్డే వచ్చేసి ఇడ్లీ ఉంటుంది ప్లస్ టొమాటో బాత్ ఓకే వచ్చేసి ఇడ్లీ ఉంటుంది పొంగల్ ఉంటుంది సేమ్ రిపీట్ మర్ ఇడ్లీ సేమ్ 3 డేస్ వి డేస్ ఇస్ ఇడ్లీ ఉంటుంది మేడం ఎస్ ఎస్ అండ్ 3 డేస్ వి రిపీట్ పూరి బాత్ర పొంగల్ కంటిన్యూ బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నర్ వచ్చేసి राइस, सब्जी, कोरम, डारों जैसे विस्तृत वसं, सांभर, कार्ड, पिकेट, सेम डिनर वाला देखना है, सेम कुछ फ्लेवर करीब है सब, पर सांभर कुछ फ्लेवर्स अक्षय पात्र अक्षय पात्र अक्षय पत्र अक्षय पत्री अमौंट पेटीएम ది అర్ కస్టమర్ ఇక్కడ కిచెన్ ఉంది గోలే వాలం ఏ రూర అనేది కిచెన్ ఉంది ఓహ్ అంటే కొంచెం కెపాసిటీ 10 క్యాంటిస్ వర్కిచెస్ ఉంది ఇది కొంచెం అది ఇక్కడ ఏరియాస్ ఎక్కువ ఉంది కాబట్టి ఈ కిచెన్ చేసుకోవాలి సో మెడమ్ ఎంత వస్తుంది ఇది ఇది కిచెన్ చిన్న స్టార్ట్ ఈ మండలాలందరికీ కూడా ఈ కిచెన్ నుంచే మనకి పిల్లలకి మిట్టి మీల్ అనేది సర్వ్ చేస్తున్నారు ఇది కాకుండా మనకి ఇప్పుడు రీసెంట్ గా మనం పదహారో తారీఖు నుంచి స్టార్ట్ చేసిన జిల్లాలో ఉన్న అన్ని అన్న క్యాంటీన్స్కి కూడా ఇక్కడి నుంచే త్రీ టైమ్స్ మీల్స్ కూడా జరుగుతుంది ఈ కిచెన్ అనేది ఈ ఫిఫ్టీ సెవెంత్ కిచెన్ ఆఫ్ అక్షయపాత్ర ఈ కిచెన్లో దాదాపు ఒక లక్ష మందికి డైలీ వండగలిగిన కెపాసిటీ ఉంది సో ఇక్కడ వాళ్ళు రైస్ కానీ పప్పు సాంబార్ కానీ సెపరేట్గా ఎక్కడెక్కడ కుకింగ్ చేస్తున్నారు ఏంటి ఇవన్నీ కూడా చూడడం జరిగింది తర్వాత విడిగా వాళ్ళకి వెజిటబుల్స్ కట్ చేయడం కానీ క్లీన్ చేయడం కానీ దాన్ని పీల్ చేయడం కానీ ఇలాంటివి కూడా దీనికి కూడా ఈ ఇండస్ట్రియల్ కచీన్లో లేటెస్ట్ టెక్నాలజీతో మెషిన్స్ అనేది ఇన్వెస్ట్ చేసి ఆ ప్రాసెస్ కూడా మాన్యువల్ ఇంటర్వెన్షన్ తగ్గించి చేస్తున్నారు సిమిలర్ డిపార్ట్మెంట్స్ కూడా ఫోర్స్లోనే ఉంది ఇదే కాకుండా వాళ్ళు ఆ స్టాఫ్ కూడా బాగా వెల్ ట్రైన్డ్గా లిమిటెడ్ ఇంటర్వెన్షన్తో చేస్తున్నారు మనకి అండ్ ఈవెన్ ప్యాకింగ్ ప్రాసెస్ కానీ డిస్పాచ్ ప్రాసెస్ కానీ ఆ వెహికల్స్ కానీ దానికి సంబంధించిన మానిటరింగ్ అంటే ఆ వెహికల్స్ ఎక్కడ వెళ్ళింది ఏ టైంకి వెళ్ళింది ఇదంతా కూడా ఒక సాఫ్ట్వేర్ ద్వారా కంప్యూటరైజ్డ్ ప్రాసెస్ ద్వారా చేస్తున్నారు సో మనకి మానిటరింగ్ మెకానిజం కూడా బాగా ఎఫెక్టివ్గా ఉంది ఖచ్చితంగా వాళ్ళ ఏందో ద్వారా గవర్నమెంట్తో కూడా వాళ్ళు కలిసి పనిచేస్తున్నారు మనకి ఎక్కడైతే ఇలా ఏరియాస్లో ఎస్పెషలీ పేదవాళ్ళకి పేద పిల్లలకి స్కూల్లో న్యూట్రిషన్ వల్ల లేకపోతే ఫుడ్ లేదు దానివల్ల మనకి ఎడ్యుకేషన్ అనేది దెబ్బతిన్నకూడదు సో ఖచ్చితంగా ప్రభుత్వం కూడా ఈ మిడ్ డే మీల్ కార్యక్రమం ద్వారా అదే ఏం పనిచేస్తుంది దానికి అక్షయపాత్ర వాళ్ళు కూడా ముందుకొచ్చి కంటిన్యూస్గా సేవ చేయడం అనేది కూడా ఒక మంచి యాక్టివిటీ దీని ద్వారా అందరూ కూడా అన్నా క్యాంటీన్స్ కానీ మిడ్ డే మీల్స్ కానీ ఇలాంటి సమస్యలు ఇంకా కూడా ముందుకొచ్చి ప్రభుత్వంకి ఇలాంటి యాక్టివిటీస్లో సపోర్ట్ చేసినట్లయితే ఇంకా బాగుంటుంది You love it.